హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏదో కంగారు, ఏదో జరుగుతుంది, అది ఆపకపోతే తన జీవితమే బలైపోతుంది అన్న ఫీలింగ్ తన మనసును కుదురంగా ఉండనివ్వకపోవడంతో, ఏమైంది నాకు, ఏంటి ఇంత సఫకేటింగ్గా ఉంది, ఏదో చెడు జరుగుతుంది అని మనసు గట్టిగా చెప్తుంది, ఏంటి అది అని మనసులో అనుకుంటూ బెడ్ మీద నుంచి లేచి ఆలోచిస్తూ కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడిన ఆమెకి కాంపౌండ్లో ఉండవలసిన రిషి కార్ కనిపించలేదు. అది చూసి కొంచెం కంగారు పడుతూ, ఏంటి రిషి గారు ఇంకా రాలేదా అని అనుకుంటూ అది కన్ఫర్మ్ చేసుకోవడానికి అతని రూమ్ వైపు వెళుతూ ఉంది వినీల. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్న మహేంద్ర వైపు చూసి, ఏం చేద్దాం అనుకుంటున్నాం మహేందర్ అంటూ అడిగాడు భానుప్రకాష్. ప్రస్తుతమైతే మిలిటరీకి వెళ్లే ఉద్దేశం లేదు డాడీ, రిజైన్ చేసి ఇక్కడే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామన్న ఐడియాలో ఉన్నాను, చూడాలి అంటూ చెప్పాడు మహేందర్. దానితో ఒక్క నిమిషం ఆలోచించి, నీ ఇష్టం రా, నీకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చెయ్యి, సపోర్ట్ ఏదైనా అవసరమైతే ఎటువంటి సందేహం లేకుండా అడుగు, నాకు సాధ్యమైనంత వరకు చేస్తాను అన్నాడు భానుప్రకాష్. అయితే అన్నయ్య, నీతో కలిసి నేను కూడా బిజినెస్ చేయొచ్చా ఆశగా అడిగాడు ప్రదీప్. ఆ మాటతో అందరి చూపులు అతని వైపు తిరిగాయి. దానితో తల వంచుకున్న ప్రదీప్, అంటే నాకు కూడా జాబ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఫస్ట్ నుంచి బిజినెస్ చేయాలి అనుకున్నాను, కానీ నాన్నగారు జాబ్ సెక్యూరిటీ ఉంటుంది అనేసరికి తప్పక ఇందులో జాయిన్ అయ్యాను. కానీ నా మైండ్ అస్సలు జాబ్కి సెట్ అవ్వడం లేదు, ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను, బిజినెస్ చేయాలి అని డిసైడ్ చేసుకున్నాను అంటూ తన నిర్ణయం చెప్పాడు ప్రదీప్. వెరీ గుడ్, ఇప్పటికైనా అంతా మీ ఇష్టం అని చెప్పి నన్ను మోసం చేయకుండా నీ మనసులో మాట చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. అలానే నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, ఇన్వెస్ట్మెంట్ ఏమైనా కావాలి అంటే అడుగు, ఇస్తాను అని చెప్పి చేయి కడిగేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భానుప్రకాష్. దానితో బాధగా వెళుతున్న అతని వైపు చూశాడు ప్రదీప్. అతను బాధపడుతున్నాడు అని అర్థం చేసుకుని, సరే, ఏం బిజినెస్ ఏం బిజినెస్ చేద్దామనుకుంటున్నావు ప్రదీప్ అంటూ అడిగాడు మహేందర్. దానితో వాళ్ళిద్దరూ మాటల్లో పడ్డారు. అప్పుడే అక్కడికి కంగారుగా వచ్చాడు రవీంద్ర. అతని కంగారు చూసి, ఏంటి రవి అంత టెన్షన్ పడుతున్నావు అంటూ అడిగింది మహాలక్ష్మి. ఏమీ లేదు మమ్మీ అని ఆమెకి చెప్పి, అన్నయ్య నువ్వు అర్జెంటుగా నాతో రావాలి అంటూ మహేంద్రకి చెప్పాడు రవీంద్ర. ఏరా ఏమైనా సీరియస్ ఇష్యూనా అంటూ అడిగాడు మహేందర్. అంత సీరియస్ ఏమీ కాదు, వదినపై అటాక్ చేసిన వాళ్ళు దొరికారు, వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే అని ఏదో చెప్పబోయి ఆగిపోయాడు రవీంద్ర. అతను ఏదో చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు అని అర్థం చేసుకున్న మహేందర్, సరే వెంటనే వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూద్దాం పదా అంటూ అతన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయాడు. కంగారుగా వెళుతున్న వారిద్దరి వైపు చూసి మిగతా వాళ్ళందరూ కూడా అయోమయంలో పడిపోయారు. ప్రియాంకకైతే ఏదో తెలియని టెన్షన్ మనసులో మొదలవుతూ ఉంది. ఇప్పుడు నా మీద అటాక్ చేయించింది ప్రమోద్ అని తెలిస్తే మహేందర్ ఏం చేస్తాడో ఏంటో. వాళ్ళు ఎప్పుడూ నన్ను తమ సొంత మనిషిలా అనుకోకపోయినా నేను మాత్రం వాళ్ళని నా సొంత మనుషుల్లాగానే చూసుకున్నాను. వాళ్ళకి నేను అడ్డుగా ఉండకూడదని ఎన్ని బాధలున్నా పడుతూ నాకు నేనంటే ఇష్టం లేని మనిషి దగ్గర కష్టంగా ఉంటున్నాను. ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే నా అంచనాలు తారుమయ్యే తారుమారయ్యేటట్లున్నాయి. ఎలా అయినా వాళ్ళు మహేంద్రకి నిజం చెప్పకుండా ఉంటే బాగుండును. పొరపాటున తన తనకి నిజం తెలిస్తే ప్రమోద్ని మహేందర్ క్షమించడు అని మనసులో భయపడుతూ ఉంది ఆమె. తన గుండెలపైకి చేరి హాయిగా నిద్రపోతూ ఉన్న వినూత్నని చూసి చిన్నగా నవ్వుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఆమెని మెల్లిగా పక్కకి జరిపి పడుకోబెట్టి పైకి లేచిన అర్జున్ తన ఫోన్ తీసుకుని ఈ బయటికి వెళ్ళి ఎవరికో కాల్ చేశాడు. కొన్ని నిమిషాల తర్వాత ఆ కాల్ లిఫ్ట్ చేసిన సుకన్య, హా అర్జున్ చెప్పు అని అడగడంతో, ఎలా ఉన్నారు వదిన అంటూ అడిగాడు అర్జున్. పర్వాలేదు, బాగానే ఉన్నాను కొంచెం నీరసంగా చెప్పింది సుకన్య. హెల్త్ ఎలా ఉంది? ఈరోజు చెకప్కి వెళ్ళాలి గుర్తుందా అంటూ అడిగాడు అర్జున్. ఉంది అర్జున్, కానీ వెళ్ళడం అవసరమా అనిపిస్తుంది అంది సుకన్య. ఏంటి వదిన అలా అంటారు? నేను సాయంత్రం అపాయింట్మెంట్ తీసుకుంటాను, నేనే మిమ్మల్ని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువెళ్తాను, అప్పటి వరకు రెస్ట్ తీసుకోండి అని అర్జున్ అనడంతో, లేదు అర్జున్, నేను కాలేజీకి వెళ్తున్నాను, ఇలా ఒక్కదాన్నే ఒంటరిగా రూమ్లో కూర్చుంటే పిచ్చి పట్టేటట్లుంది, అందుకే ఈ రోజు నుంచి వెళ్దామనుకుంటున్నాను అంటూ చెప్పింది సుకన్య. ఆమె అలా ఒంటరిగా ఉండడం కన్నా కొంచెం పనిలో పడితేనే తన మనసు ప్రశాంతంగా మారుతుంది జరిగింది మర్చిపోతుంది అని అర్థమవడంతో, ఓకే వదిన, మీ ఇష్టం, దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను, మీరు రెడీ అయి ఉండండి, వినోద్ వచ్చి మిమ్మల్ని కాలేజీకి తీసుకువెళ్తాడు అంటూ చెప్పాడు అర్జున్. సరే అర్జున్, thank you అంటూ చెప్పింది సుకన్య. ఇంత చిన్నదానికి thanks ఎందుకు వదినా, అయినా thanks చెప్పి నన్ను పరాయివాడిని చేసేస్తున్నారా అంటూ అడిగాడు అర్జున్. అలా కాదు అర్జున్, నీలా ఒకప్పుడు మా నాన్నగారు నా గురించి ఇలా ఆలోచించేవారు. ఆ తర్వాత ఇలా నా గురించి ఆలోచించిన వారు ఎవరు కూడా నాకు కనిపించలేదు. ఇప్పుడు నువ్వు కనిపిస్తూ ఉంటే నేను ఎవరూ లేని అనాథని అన్న ఫీలింగ్ నాకు కలగడం లేదు. నా జీవితంలో జరిగిన సంఘటనలను మర్చిపోయి నేను సాధించాలి అన్నదానికోసం బ్రతకాలి అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకువచ్చి నా ఆశయం కోసం నువ్వు ఆరాటపడుతున్నావు. ఇది చూస్తూ ఉంటే నాకు బ్రతుకు మీద ఆశ పుడుతుంది. మా నాన్న కల నెరవేర్చాలి అన్న కోరిక ఇంకా బలపడుతుంది. ఇలా నాకు సపోర్ట్గా ఉన్న నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు అంది సుకన్య. చిన్నగా నవ్వి, ఇది నా బాధ్యత వదిన. నీ జీవితంలో నేను తీసుకురావాలి అనుకున్న మార్పు ఎలాగో తీసుకురాలేకపోయాను. కనీసం మీ జీవితానికి ఒక మార్గం చూపించాలి అనుకుని నేను మిమ్మల్ని ఆ ఇంటి నుండి దూరంగా తీసుకువచ్చి అక్కడ పెట్టాను. ఇక నుంచి మీ జీవితం మీ ఇష్టం. మీకు నచ్చినట్లు బ్రతకండి, నచ్చినట్లు ఉండండి. ఎవరి దగ్గర బానిసగా ఉండవలసిన అవసరం మీకు లేదు అంటూ అర్జున్ చెప్పడంతో సుకన్య కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. సరే అర్జున్, నేను ఇంక ఉంటాను అని కాల్ కట్ చేసిన ఆమె ఫోన్కి మరొక నెంబర్ నుంచి కాల్ వస్తూ ఉంది. అది ప్రదీప్ నెంబర్ అవడంతో దాని వైపు ఒకసారి చూసి విరక్తిగా నవ్వుకుని, నీకు నన్ను టార్చర్ చేసే అవకాశం ఇంకా నా లైఫ్లో ఇవ్వను ప్రదీప్ అని అనుకుంటూ ఆ కాల్ కట్ చేసి ఆ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టింది సుకన్య. తన రూమ్ బాల్కనీలో నిలబడి ఆమెకి కాల్ చేస్తూ ఉన్న ప్రదీప్ ఆ కాల్ కట్ అయ్యి ఆ తర్వాత కాల్ కనెక్ట్ అవ్వకపోవడంతో ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతూ ఆ ఫోన్ నేలకేసి కొట్టి, ఎందుకు ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? తప్పు చేస్తే తిట్టాలి, ఇది తప్పు అని చెప్పాలి, లేదా నా వల్ల నీకు జరిగిన అన్యాయానికి శిక్ష వేయాలి, అంతే తప్ప ఇలా నాకు దూరంగా వెళ్ళిపోయి ఎందుకు బాధ పెడుతున్నావు? కనీసం నీకు సారీ చెప్పలేని పరిస్థితిలో కూడా నన్ను నిలబెట్టి నా మనసుతో చాలా ఆడుకుంటున్నావు సుకన్య. ఒకసారి నాకు కనిపించావు అంటే మళ్ళీ జీవితంలో నిన్ను నేను డిస్టర్బ్ చేయను అని అతను అనుకుంటూ ఉండగా, మేడం డిశ్చార్జ్ అయిపోయారు సార్, టూ డేస్ తర్వాత చెకప్కి వస్తారు.
అని హాస్పిటల్లో నర్స్ చెప్పిన మాటలు గుర్తు రావడంతో ఆమెని కలవాలి అనుకుని అక్కడి నుంచి బయలుదేరాడు ప్రదీప్. కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ ఉన్నాడు విశ్వనాథం. అది చూసి, పేపర్లో అంత న్యూ అంత మంచి న్యూస్ ఏముంటుంది తాతయ్య, ఒక్కసారి టీవీ ఆన్ చేస్తే ప్రపంచంలో జరుగుతున్న వింతలు విశేషాలతో పాటు ఘోరాలు నేరాలు కూడా తెలుస్తాయి అని అంటూ టీవీ ఆన్ చేసి ఏదో ముఖ్యమైన న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉంది సాహితీ. ఎప్పుడూ ఎంటర్టైన్మెంట్ తప్ప ఇలా న్యూస్ కోసం ఎదురు చూడని ఆమె ఈరోజు న్యూస్ ఛానల్ పెట్టడంతో ఆశ్చర్యపోతూ, సాహితీ ఇది నువ్వేనా అంటూ అడిగాడు విశ్వనాథం. అవును తాతయ్య, నేనే. ఈరోజు ఎందుకో మీతో కలిసి న్యూస్ చూడాలనిపిస్తుంది, అందుకే పెట్టాను అని అంటూ, ఇంకా న్యూస్ రావడం లేదేంటి, ప్రీతి ఏం చేస్తున్నావే అని మనసులో అనుకుంటూ ఉంది సాహితీ. అప్పుడే టీవీలో న్యూస్ ప్రారంభం అవడంతో ప్రముఖ వ్యాపారవేత్త విశ్వనాథం గారి మనవడు అయిన డాక్టర్ రిషి గెస్ట్ గెస్ట్ హౌస్లో అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ ఉండగా మీడియాకి దొరికిపోయాడు అంటూ న్యూస్ రావడంతో హమ్మయ్య అనుకుని సాహితీ రిలాక్స్ అవడంతో సీరియస్గా ఆ న్యూస్ వైపు చూస్తూ కంగారు పడ్డాడు విశ్వనాథం. ఎవరో మీడియాకి కాల్ చేయడంతో అందరూ ఇక్కడికి వచ్చి చెక్ చేయగా ఇక్కడ రిషి కార్ కనిపించింది. కాబట్టి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అని నిర్ధారించుకుని గెస్ట్ హౌస్ నుంచి బయటికి రాబోతున్న ఆ జంట కోసం మేము ఆతృతగా ఎదురు చూస్తున్నాము, మరి మీరు అంటూ డిబేట్ పెడుతున్నట్లు మాట్లాడుతూ ఉంది ఆ టీవీ యాంకర్. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, రిషి ఎక్కడున్నాడు అంటూ కోపంగా అరిచాడు విశ్వనాథం. ఆ అరుపు విని అందరూ అక్కడికి చేరుకున్నారు. వారందరికీ కూడా ఆ న్యూస్ ఒక పెద్ద షాక్ అవడంతో అనుమానంగా సాహితీ వైపు చూసింది సుభద్ర. ఇదంతా మన పని అన్నట్లు గర్వంగా కళ్ళు ఎగరవేసి ఆమెకి చెప్పింది సాహితీ. దానితో మనసులోనే ప్రశాంతంగా నవ్వుకుని, అమ్మయ్య, ఇంకాసేపట్లో రిషితో పాటు ప్రీతి ఆ గెస్ట్ హౌస్ నుంచి బయటికి రావడం, అది చూసి వారిపైన మీడియా వాళ్ళు రకరకాల ప్రశ్నలు సంధి సంధించి వాళ్ళ మధ్యలో లేని సంబంధాన్ని ఉన్నట్లు క్రియేట్ చేయడం, అది చూసి ప్రీతి వాళ్ళ నాన్న రెచ్చిపోయి ఈయన గారిని నిలదీయడం, ఆ తర్వాత చేసేదేమీ లేకపోవడంతో ఆ ముదృష్టపు దానికి రిషితో విడాకులు ఇప్పించి ప్రీతితో పెళ్లి చేయడం జరిగిపోతాయి అనని అని కలలు కంటూ సుభద్ర ఉండగా ఆ గెస్ట్ హౌస్ తలుపులు తీసుకుని బయటకు వచ్చాడు రిషి. ఆ వెనకే రావాల్సిన ప్రీతి గురించి ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ. కానీ వాళ్ళకి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇస్తూ అతని వెనకే బయటికి వచ్చింది వినీల. ఆమెని అక్కడ చూసిన ఆడవాళ్ళందరూ షాక్ అయితే కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయ్యారు ఆ ఇంట్లో ఉన్న మగవాళ్ళు.
హలో సార్, మీరు ఈ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ఆడవాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు అని మాకు న్యూస్ వచ్చింది. ఇందులో ఎంతవరకు నిజముంది? మీ నోటితో మీరే చెప్తే బాగుంటుంది అని ఒక యాంకర్ ప్రశ్ని ప్రశ్నించడంతో వారి వైపు చాలా కోపంగా చూస్తూ, మీకు ఆ న్యూస్ ఇచ్చిన ఇడియట్ ఎవరో నాకు తెలియదు. నేను ఇక్కడికి నా భార్యని తీసుకుని వచ్చాను. అది కూడా మీరు అనుకున్నట్లు ఎంజాయ్ చేయడం కోసం కాదు, తనకి సర్ప్రైజ్ ఇవ్వడం కోసం. ఈరోజు తన బర్త్డే, అందుకే మేమిద్దరం ఇలా బయటకు వచ్చాము. అయినా ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇచ్చిన న్యూస్ పట్టుకుని మీరు మా మీద బురద చల్లడానికి ఎలా తయారైపోయారు? మినిమం కామన్ సెన్స్ లేదా మీకు అంటూ వాళ్లపై అరిచాడు రిషి. కొంచెం భయంగా అతన్ని చెయ్యి పట్టుకుని అతని వెనక నిలబడింది వినీల. ఆమె చేతిపై తన చెయ్యి వేసి ఆమెకి ధైర్యం ఇస్తున్నట్లు ఆమెని దగ్గరకు తీసుకుని, తను నా భార్య వినీల, మాకు ఈ మధ్యనే పెళ్లి జరిగింది. మరొక్కసారి ఇలాంటి ఫేక్ న్యూస్ పట్టుకుని మా ప్రైవసీని డిస్టర్బ్ చేస్తూ మా మీద లేనిపోని నిందలు వెయ్యాలి అని చూస్తే మీ అందరి మీద కేసు వేయవలసి వస్తుంది, మైండ్ it అంటూ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వినీలని తీసుకుని అక్కడి నుంచి వచ్చేసాడు రిషి. అదంతా చూసి, చూసారా నాన్న వాడు ఎంతగా తెగించాడో, వాడికి అంతగా పెళ్ళం పుట్టినరోజు సెలబ్రేట్ చేయాలి అని ఉంటే ఇంట్లో చేసుకోవచ్చు కదా, అలా గెస్ట్ హౌస్ల చుట్టూ తిరుగుతూ కుటుంబ పరువు తీసుకువెళ్ళి వీధిలో పెట్టవలసిన అవసరం ఏముంది? అయినా వాడిని అనుకుని ఏం లాభంలే, ఇదంతా ఆ నంగనాచి చేయించి ఉంటుంది అంటూ వినీలపై ఫైర్ అవుతూ చెప్పింది జయంతి. అవును తాతయ్య, ఇదంతా తన పనే అయ్యి ఉంటుంది. లో క్లాస్ మెంటాలిటీలు ఇలానే ఉంటాయి కదా అని సాహితీ అంటూ ఉండగా, నోరు మూస్తావా సాహితీ? అయినా పెళ్ళైన వాళ్ళు ఎంతకాలమని దూరంగా ఉంటారు? వాళ్ళ పరిస్థితి మనమే అర్థం చేసుకుని పెద్దవాళ్ళలా మన బాధ్యత మనం నిర్వర్తించాలి. అలా చేయకుండా దారిని పోయే వాళ్ళందరినీ ఇంట్లోకి తీసుకువచ్చి కూర్చోబెట్టి వాళ్ళ గురించి ఆలోచించి పిల్లల్ని దూరం పెడితే వాళ్ళు ఇలానే ఇల్లు వదిలి బయటికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నా మాట విని త్వరగా వాళ్ళ ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టించండి. అది మానేసి అనవసరమైన డిస్కషన్ ఎందుకు అంటూ ఆమెపై అరిచాడు సతీష్. ఆ మాటతో కప్పలా నోరు తెరిచి, అమ్మ నా డాడీయో, ఏదో మేము వేసిన ప్లాన్ ఫెయిల్ అయ్యింది అన్న కోపంలో వినీలని తిట్టుకుంటూ ఉంటే నువ్వు విషయాన్ని ఇక్కడి నుంచి ఎక్కడికో తీసుకువెళ్ళావు కదా. ఇప్పుడు ఈ విషయం ప్రీతికి తెలిసింది అంటే నన్ను అడ్డంగా నరికేస్తుంది అని మనసులో భయంగా అనుకుంటూ ఉంది సాహితీ. నువ్వు అంటున్నది కరెక్ట్ సతీష్, వెంటనే ఈ సమస్యకి పరిష్కారం చూడాలి. నువ్వు కాల్ చేసి ఆదిత్యని ఇక్కడికి రమ్మని చెప్పు అంటూ చెప్పాడు విశ్వనాథం. ఆ మాట విన్న ఆడవాళ్ళ గుండెల్లో రాయి పడగా అరుణ్, విశ్వనాథం, సతీష్ వంకరగా నవ్వుకుని, ఇంకా ప్రీతి నీ పని అయిపోయినట్లే అని మనసులో అనుకుంటూ ఉన్నారు. కారులో రిషి పక్కన కూర్చున్న వినీల ఆలోచనలు ఒక్కసారిగా కొన్ని క్షణాల ముందుకు వెళ్ళాయి. సరిగ్గా నిద్ర పట్టక ఆలోచనలో సతమతమవుతూ ఉన్న ఆమె రిషి ఇంటికి వచ్చాడో లేదో చూడడం కోసం గది దాటి బయటికి వచ్చింది. అలా రిషి గది వైపు వెళుతూ ఉన్న ఆమె అడుగులు మధ్యలో ఉన్న సాహితీ గది నుండి ఏవో మాటలు వినిపిస్తూ ఉండడంతో అక్కడే ఆగిపోయాయి. నువ్వు ఏమి కంగారు పడకు ప్రీతి, మనం అనుకున్న ప్లాన్ అనుకున్నట్లు అయిపోతుంది. నువ్వు అన్నయ్యకి మత్తు మంది ఇచ్చి వాడిని మత్తులోకి వెళ్ళేటట్లు చేశావు కాబట్టి వాడు ఇప్పుడప్పుడే లెగడు. వాడు లెగిసేసరికి నువ్వు అర్ధనగ్నంగా వాడి పక్కన ఉన్నావు అంటే అంతే, మీ మధ్యన ఏదో జరిగిపోయింది అని వాడు అహో అపోహ పడతాడు. అదే సమయంలో మీడియా వాళ్ళు కూడా వచ్చి ఆ విషయాన్ని పబ్లిక్ చేశారు అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా అన్నయ్యని అసహించుకుని ఇంకా అతని మాటకి విలువను ఇవ్వరు. ఆ తర్వాత నువ్వు కొంచెం ఏడ్చి గోల చేశావు అంటే ఆ వెంటనే వినీలక వినీలతో అన్నయ్యకి విడాకులు, నీతో అన్నయ్య పెళ్లికి మా విడాకులు సిద్ధమైపోతాయి అంది సాహితి. ప్లాన్ అంతా కరెక్ట్గానే ఉంది, నువ్వు సరిగ్గా ఇంప్లిమెంట్ చేయి. నీకు మా గెస్ట్ హౌస్ అడ్రస్ తెలుసు కదా అని ప్రీతి అడగడంతో, అయ్యో నాకెందుకు తెలీదు, సిటీ అవుట్స్కట్స్లో ప్రీతి విలాస్ అని ఉండేది, అది మీ గెస్ట్ హౌసే కదా, ఇప్పుడు ఈ సీన్ అంతా అక్కడే కదా, మీడియా వాళ్ళకి కరెక్ట్ అడ్రస్ ఇచ్చే పంపుతా, నువ్వేమీ ఫీల్ అవ్వకు అని అంది సాహితి. ఆ మాట విన్న వినీల ఒక్క క్షణం అయోమయంలో పడిపోయింది. ఇప్పుడు గనక వీళ్ళు చేసిన ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారు అంటే నా జీవితం రిస్క్లో పడిపోతుంది. లేదు, అలా జరగకూడదు, ఎలా అయినా ఈ ప్లాన్ తిప్పి కొట్టాలి అని అనుకున్న ఆమె ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అంత అర్ధరాత్రి వేళ అక్కడి నుంచి బయలుదేరి సాహితీ చెప్పిన అడ్రస్ ప్రకారం ఆ గెస్ట్ హౌస్ వెతుకుతూ చివరికి అక్కడ అక్కడికి చేరుకుంది. తనకి కార్ డ్రైవింగ్ కూడా వచ్చి ఉండడంతో అక్కడికి రావడం ఆమెకి అంత కష్టంగా అనిపించలేదు. ఆమె అక్కడికి వచ్చేసరికి వాళ్ళ ప్లాన్ ప్రకారం రిషి షర్ట్ విప్పేసి అతని గుండెల వరకు తన గుండెల వరకు టవల్ కట్టుకుని అతని గుండెలపై తల పెట్టుకుని హాయిగా నిద్రపోతూ కనిపించింది ప్రీతి. మీడియా వాళ్ళు దూసుకుని లోపలికి వచ్చేయడానికి అనుకువగా ఉండటానికి ఆ డోర్ ఆ డోర్ లాక్ చేయకపోవడంతో వినీల లోపలికి రావడానికి ఈజీ అయింది. అలా ఆ క్షణం తన భర్త పక్కన ఆమెను చూసిన వినీల ఒళ్ళు మండిపోయింది. దాంతో అటూ ఇటూ చూడగా అక్కడ ఆమెకేమీ కనిపించకపోవడంతో ఆ గెస్ట్ హౌస్ మొత్తం దేనికోసమో వెతుకుతూ ఉంది వినీల. వినీల వెతుకుతున్నది దేనికోసం? మీడియా వాళ్ళ ముందుకి ప్రీతి ఎందుకు బయటికి రాలేదు? అసలు ప్రీతిని వినీల ఏం చేసింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.